హలో ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సజ్జ బూరెలు. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు మీ అమ్మమ్మలు చేస్తుంటే తినుంటారు ఈ సజ్జ బూరెలు. అలాంటి సజ్జ బూరెలను ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూడండి. ముందుగా నేనైతే హాఫ్ కేజీ సజ్జలు అయితే తీసుకుంటున్నాను. వీటిని మనం బయట గిన్నె పట్టించక్కర్లేదండోయ్, మనం ఇంట్లోనే ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. అది మిక్స్ చేసుకుంటే ఫైన్ పౌడర్ ఎలా వస్తుందని అనుకుంటారా? అవసరం లేదండి. ఫైన్ పౌడర్గా కాకుండా మనం కొంచెం బరక బరకగా పట్టుకుంటే చాలా బాగుంటుందండి. తినేటప్పుడు సూపర్గా ఉంటుంది. మనకి ఆ బరక అంటే కొంచెం పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మీకు మెజర్మెంట్స్తో చెప్పడం కోసం అయితే నేను దీన్ని గిన్నెతో కొలుచుకుంటున్నాను. చూడండి, 2.5 కప్పులు అంటే హాఫ్ కేజీ సజ్జలు వచ్చేసి నాకు 2.5 కప్స్ అయితే పౌడర్ అయింది. వీటికి స్టిక్కీ నేచర్ ఉండదు కాబట్టి నేను హాఫ్ కప్ గోధుమ పిండి అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల మనకి స్టిక్కీ నేచర్ వచ్చి బూరెలు చక్కగా వస్తాయి. తర్వాత హాఫ్ కప్ బెల్లం అయితే తీసుకొని మెల్ట్ చేసుకుంటున్నానండి. అంతలోకి ముందుగా నేనైతే సజ్జ పిండి అను గోధుమ పిండి తీసుకున్నాను కదా, వీటికి ఫ్లేవర్ తగిలించడం కోసం కొంచెం ఇలాచీ పౌడరు, జస్ట్ 3 స్పూన్స్ కొబ్బరి పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను. కొబ్బరి పౌడర్ అది మీ ఇష్టం అండి, డ్రై అయినా వేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి తురుముకొని వేసుకున్నారంటే అబ్బబ్బా ఇంకా టేస్ట్ వేరే లెవెల్ అండి. నా దగ్గర పచ్చి కొబ్బరి అయితే అవైలబుల్లో లేదు, అందుకని నేను డ్రై కొబ్బరి పౌడర్ అయితే వేసుకున్నాను. చూడండి, తర్వాత బెల్లం వాటర్ని కరిగించేసుకున్నాను కదా బెల్లంని, ఆ వాటర్ని అయితే దీనిలో యాడ్ చేసుకొని ఈ విధంగా మనం మంచిగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా ఇలాగ చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి, కాకపోతే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. తర్వాత మనం మనకు కావాల్సిన సైజులో బూరెలు చేసుకొని ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకుంటే చూడండి ఎంత బాగుంటుందండి. చూడండి బూరె ఎలా పొంగుతుందో కదా, అంత బాగుంటుందండి. మనకి బూరె కాల్చుకున్న తర్వాత చూస్తే అసలు 2 లేయర్స్గా చాలా చక్కగా వస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. అసలు పంటి కింద ఆ బరకతనం తగిలి చాలా అసలు తింటుంటే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది సజ్జ బూరెలు. నాకైతే చాలా చాలా ఇష్టం. మరి మీరు ఇలాంటి సజ్జ బూరెలు తిన్నారా? చూడండి 2 లేయర్స్ ఎంత బాగుందో కదా, చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. అంతేకాదండి, ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఇలాగా 2 లేయర్స్గా బూరె భలే పొంగుతుంది కదండి. ఎంత సింపుల్ రెసిపీ అంటే అండి, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత ఇలాగా అన్నీ చేసేసుకున్నామంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే సజ్జ బూరె.